హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఈవెంట్ చాలా గ్రాండ్గా, చాలా లావిష్గా కనిపిస్తుంది కదా. ఎందుకంటే దీని పేరే lavish wedding planner and caterers. మీ ఇంట్లోని పెళ్ళిళ్లకు, ఫంక్షన్లకు, పార్టీలకు, ఈవెంట్లకు ఎటువంటి టెన్షన్ లేకుండా రీజనబుల్ ప్రైస్లో గ్రాండ్గా, లావిష్గా కేటరింగ్ అరేంజ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మన లావిష్ వెడ్డింగ్ ప్లానర్ అండ్ కేటరర్స్ని కాంటాక్ట్ అవ్వండి. క్వాలిటీలో కానీ, క్వాంటిటీలో కానీ, టేస్ట్లో కానీ ఎక్కడా కాంప్రమైజ్ ఉండదు వీళ్ళ దగ్గర. ప్రతి ఈవెంట్ని డిఫరెంట్గా డిజైన్ చేస్తారు. అలాగే ప్రతి ఈవెంట్లో different different type of foods, వెజ్లో కానీ, నాన్ వెజ్లో కానీ, చికెన్ ఐటమ్స్ కానీ, బిర్యానీ ఐటమ్స్ కానీ ఎక్సలెంట్ టేస్ట్తో తయారు చేస్తారు. సో మీరు కూడా మీ ఇంట్లోని శుభకార్యాలను రీజనబుల్ ప్రైస్లో గ్రాండ్ అండ్ లావిష్గా జరుపుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, lavish wedding planners and catering services.